ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ మన శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయం దగ్గర మనం ఇక్కడ ఇలా కార్యక్రమం పెట్టుకున్నాము. ముందుగా మీ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే వార్షిక అంటే వారం రోజులు చేసే కార్యక్రమం కాబట్టి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఇట్లా మనకు బ్యానర్లో కూడా కనబడుతుంది. మనం అందరం కూడా ఇట్లా కార్యక్రమంలో అందరం కూడా ఇట్లా సమావేశం అయ్యామంటే మన స్త్రీ శక్తి చాటాలన్నమాట. అంటే మన మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందంజ వేయాలి ప్రతి రంగంలో. అంటే ఆల్రెడీ ఇప్పుడు అందరూ కూడా అన్ని రంగంలో ఉన్నారు. ఆటో నడుపుతున్నారు, బస్సులు నడుపుతున్నారు, ప్రతి రంగంలో కూడా మన స్త్రీలు అనేది వాళ్ళకు ఒక స్థానం దక్కించుకున్నారు. ఇంకా అందరం కూడా కలిసికట్టుగా ఉండి మన మహిళలు అందరం అంటే ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించుకోవాలి మనం. అట్లాగా అందించుకుంటే మన మహిళలు ఇంకా ముందడుగు వేయచ్చు అనమాట. దీనికోసం ఇట్లాంటి చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టుకుంటా మనం మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉంటే ఏంటంటే ఇంకా పటిష్టం అవుతుంది అనమాట మన మధ్యన ఉండే కమ్యూనికేషన్ అనేది. ఇంకొకటి, ఏదైనా మన సమస్య వచ్చిన మహిళలకి ఆ సమస్యని కూడా మనం ఎదుర్కోవాలి అంటే మనకి మన సామరస్యంగా కలిసి ఉండి సపోర్ట్ పెట్టుకుని ఏంటంటే మనం ఆలోచన శక్తి పెంచుకుని ఆ సమస్యను ఎట్లా పరిష్కరించుకోవాలి, మనం ఎవరి దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళ సహాయం పొందాలి, మనం ధైర్యంగా ఎట్లా ముందడుగు వేయాలనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడు బయట ప్రపంచం మనం అందరం చూస్తున్నాం వాతావరణం ఎట్లా ఉందనేది. అంటే మనం ఎంత ముందడుగు వేసినా కొన్ని కొన్ని సమస్యలు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. అట్లాంటి వాటిని కూడా మన సహాయ సహకారాలతో మనం చేసుకోవాలన్నమాట. కాబట్టి మనం ఈరోజు కూడా మళ్ళీ ఇక్కడ మనం ప్రత్యేక అతిథులు పిలుస్తున్నాం. ఎట్లాగా అనేది ఏంటంటే మనం హిందూ ధర్మంలో కార్యక్రమాలు చేసుకుంటున్నాను, అట్లాగే సమాజ సేవ చేస్తున్నాను. అందుకే ఇట్లా ఆధ్యాత్మిక మరియు సమాజ సేవకురాలని అట్లాగే పెట్టుకున్నాను అన్నమాట మన పేరుకి. ఈరోజు ఇక్కడ మన కార్యక్రమంలో అతిథులుగా ఎట్లాగంటే వివిధ సామాజిక వర్గాల ఏమంటాం మనం వీళ్ళని మాతృ తల్లులు అంటే మాతృ మహిళ మాతృమూర్తులు అనమాట. అంటే మనకు పెద్దవాళ్ళు. అందుకని వివిధ సామాజిక వర్గాల నుంచి మాతృమూర్తులు మన ఇక్కడ అతిథులుగా ఆహ్వానించి వాళ్ళకి మనం ఇప్పుడు శాలువ కప్పి అట్లాగే వాళ్ళకి చీర జాకెట్ మన పండు తాంబూలంతో సమర్పించుకుని వాళ్ళ పాద పూజ చేసుకుని మనం వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. ఎందుకు ఇట్లాగ ఏంటంటే మన కుల మతాలకి అతీతంగా అందరం కలవాలి. మనం అందరం హిందూ బంధువులు, అందరం కలిసి ఉంటేనే కలవు సుఖం. అట్లాగే అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలనుకోవాలి. కాబట్టి ఇది ముఖ్యంగా మన మహిళల పండగ కాబట్టి ఖచ్చితంగా మన ఈ కార్యక్రమం మనం అందరం పాల్గొని సంతోషంగా ఉండాలి. ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినా మేము ఉన్నాము అని చెప్పేవాళ్ళు కూడా ఉండాలి. అట్లా ఇంకా మంచి మంచి రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలి. అందుకని ఈ ముందుగా మీకు ఈ విషయాలను చెప్పాను. ముందుగా మనం అతిథులను ఒక్కొక్కరిని పిలుస్తాను. ఈ సీట్లలో వాళ్ళ ఆసీనులు అవ్వాలి. మీరు అందరూ కూడా ఆనంద అంటే ఏమంటాము ఆ సంతోషాన్ని కూడా మీరు పంచుకోవచ్చు అనమాట.
ఒకసారి మీరు వచ్చి ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుచున్నాం. మన కన్యకా పరమేశ్వరి గుడిలో గురువు గారు మన కుసుమ గారిని కూడా, కుసుమాంటి గారిని కూడా ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. ఆమెను కూడా ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. శేషమ్మ గారు, ఈమెను ఎందుకు మనం ముఖ్య అతిథిగా పిలుస్తున్నామంటే ఇక్కడ తను చిన్న కొబ్బరికాయలు పాల ప్యాకెట్ షాపు పెట్టుకున్న భగవంతుడికి అంకితం అనమాట. భగవంతుడి సన్నిధానంలో ఆమె సేవ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఈరోజు ముఖ్య అతిథిగా ఆమెను కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మీరు కూడా రండి. ఆ ఆంటీ గారు ఏంటంటే మాకు చాలా నుంచి తెలుసు. తను 365 రోజులు కూడా పూలు అమ్ముకుని తను కష్టపడి, ఈ వయసులో కూడా తను కష్టపడుతుంది. కరోనా టైంలో కూడా తను కరోనాకు కూడా భయపడకుండా వచ్చి అందరికీ కూడా పూలు అందజేసేది అనమాట కార్యక్రమాలకి. కాబట్టి ఆ మాతృమూర్తిని కూడా మనం సన్మానించుకోవాల్సిన బాధ్యత మనకుంది కాబట్టి ఆమెను కూడా ఆహ్వానిస్తున్నాం స్టేజ్ మీద. రండి అమ్మ. సేవలో నిమగ్నం అయ్యారు కాబట్టి మనం అతిథిగా మనం ఈరోజు మనం పిలిచామన్నమాట. అందుకని మనం వివిధ సామాజిక వర్గాల నుంచి వాళ్ళ సందేశాన్ని కూడా మనం వినాలి, వాళ్ళని సత్కరించుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది. ఎందుకంటే మనం అందరం ఒకటే, అందరం ఒకటే అనే విషయాన్ని తెలియజేయడానికి మనం ఈ కార్యక్రమాన్ని పెట్టాం మన ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా. కాబట్టి ముందుగా వీళ్ళు మాట్లాడిన తర్వాత మనం సత్కరించుకుందాము. ఒక రెండు రెండు నిమిషాలు అనమాట. ఇట్లా మనం అందరం వచ్చాం కాబట్టి పట్టండి, మీరు పట్టండి, ఏం లేదు, చిరుకానుక. మన అంత పెద్దోళ్ళం కాదు కాబట్టి చిరుకానుక. మీరు అక్కడ కూర్చోండి, ఏమవుదు ఏమవుదు ఏమవుదు. నా మనసులో కోరిక వాళ్ళు తీరింది మా మామగారు. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, నాకు అదే ఆనందం. లక్ష్మీదేవి గారు ఎప్పుడు అంటే అట్లా కూర్చోండి, మళ్ళీ అందరికి బలం వేసి నేను పాదాభివందనం చేస్తాను.
లేదండి, బాగున్నారా? పిల్లలు బాగున్నారా? మీ అమ్మాయి బాగుందా?
చాలా తృప్తిగా ఉందన్నమాట కదా. అందుకే, ఎందుకంటే మీరు ఆ భగవంతుడు ఆ స్మరణలో ఉన్నారు కాబట్టి మీ వాక్కు ఎంతో విలువైంది. అందుకని మీ ఆశీస్సులు మా అందరికీ కూడా అందరికీ కావాలి. అందరం బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అది మన కోరిక అన్నమాట.
మహిళా దినోత్సవం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకంటే అసలు మహిళ లేనిదే సృష్టే లేదు, తల్లి లేనిదే సృష్టే లేదు. తండ్రి ఉండాలి, తల్లి ఉండాలి, కానీ తల్లి తండ్రి కన్నా కూడా ముఖ్యం తల్లే. ఆ తల్లి బిడ్డల్ని ఎన్ని రకాలుగా అవస్థలు పడి సాకి పెద్ద చేసి ఎన్ని రకాలుగా చేసి వాళ్ళని వృద్ధిలోకి తీసుకొచ్చి వాళ్ళని ఒక స్థాయిలో నిలబెడుతూ ఉందంటే ఆ తల్లి ఎంత గొప్పది, గొప్ప విశేషంగానే చెప్పుకోవచ్చు. అటువంటి సేవలో ఈ రజనీ అమ్మాయి ఇంతమంది మహిళల్ని ఇక్కడ తీసుకొని వచ్చి ఇంత కార్యక్రమాన్ని జరిపి చక్కగా అందరికీ ప్రోత్సాహం ఇస్తూ కూడా అమ్మాయి చాలా కృషి చేస్తుంది. అందరికీ కూడా సభాముఖంగా ఆమెకి కృతజ్ఞతలు ఆశీస్సులిస్తున్నాం.
నమస్కారం. రజనీ గారు చాలా ప్రోత్సాహాలు చేస్తుంది. ఇంకా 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 పెద్ద పెద్ద ప్రోత్సాహాలు చేస్తుంది. అందరిలో కూడా కలిసి బాగా ఉంటుంది. అందరితో అనుకూలంగా అందరూ చల్లగా మాట్లాడటం రాదుగా. బ్యాంకీలో నేను మొబైల్ ఇచ్చారు, ఒకరు మాట్లాడి ముందే వెళ్ళాలి, మాట్లాడలేకపోయాను. మొబైల్ బ్యాంకీ రిపేర్ అయ్యాడు, మళ్ళీ వచ్చి మాట్లాడమన్నారు. నేను
చేస్తుంది. ఇంకా బలంగా బలంగా చెయ్యాలి, ఇంకా బాగా ఆశీర్వదించాలి దేవుడు. ఎంతో గొప్పగా ఇంకా ఆశీర్వదించాలి అందరినీ. మహిళ మన అందరికి కూడా మనందరికీ బాగా రాష్ట్రం అందరికీ చూసుకొని అందరూ ఒకరికొకళ్ళు అందరూ మనమంతా కూడా మనం చేసుకొని ఒకరికొకరు మా కష్టసుఖాలన్నీ చెప్పుకోవాలి. మనం బాగుండాలి, దేవుడు ఆశీర్వదించాలి అందరినీ.
మంచిగా చెప్తున్నాను.
స్త్రీ ఒక్క సృష్టికే కాదు, ఆవిడ శక్తి స్వరూపిణి. అసలు అమ్మవారు మరి శక్తి స్వరూపిణి కదా, అందుకని అమ్మవారులాగే అందరి మహిళల్ని కూడా మనం చూడాలి. అప్పుడు వాళ్ళందరూ కూడా శక్తి స్వరూపిణులుగానే చూడాలి మనందరం. అలాగే రామకృష్ణుడు కూడా ప్రతి స్త్రీలోనూ కాళికాదేవిని చూసేవారు ఆయన అందరిలోనూ. ఆయన అలాగా చేసుకున్నారు ఆయన యొక్క జీవితాన్ని కంప్లీట్గా. ఎలాంటి వాళ్ళని చూసినా సరే ఆయన కాళికాదేవిగానే చూసేవాళ్ళు అందరిలోనూ. అంత భక్తిని పెంపొందించుకున్నారు. మనందరం కూడా ముందు కాస్త భగవంతుడి మీద భక్తిని పెంపొందించుకోవాలి. ఏదైనా భగవంతుడి మీద భక్తిని పెంపొందించుకుంటే మనం ఏమైనా చేయగలం. ఎందుకంటే మనం పూర్తిగా భగవంతుడినే నమ్ముకున్నాం అనుకోండి, అప్పుడు ఆవిడే శక్తిస్తుంది. శక్తి స్వరూపిణి కదా ఆవిడ, మనందరికీ ఆవిడే శక్తిస్తుంది. ఆ శక్తి ఇస్తే ఆ శక్తితోటి మనం ఏదైనా చేయొచ్చు. ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేయొచ్చు. అందరూ చదువుకునే వాళ్ళందరూ బాగా చదువుకోవచ్చు. ముందు భగవంతుడి మీద ఉండాలి. ప్రతి వాళ్ళకి కూడా భగవంతుడి మీద భక్తి, శ్రద్ధ అన్నీ ఉంటేనే మనం అప్పుడు మనం ఏమైనా చేయగలం.
భక్తి నిలిస్తేనే భగవంతుడి మీద ఏ కార్యక్రమాలు.
అది ముఖ్యం అందరికీ కూడా. స్వార్థం ఒకటి బాగా వదిలిపెట్టాలి ముఖ్యంగా ప్రతి వాళ్ళు. అంతా మనకే అనేది వదులుకుంటే మనం ఏమైనా చేయగలం. ఇంకోళ్ళకి ఎవరికైనా ఏదైనా చేయాలంటే ముందు మన స్వార్థాన్ని వదిలేసుకోవాలి. ఎక్కువ స్వార్థపరత్వం ఉంటే మనం ఎవరికి ఏమీ చేయలేము. మనకే అంతా అనిపిస్తుంది, అంతా నాకే కావాలి, రాక్షసత్వం అనమాట. ఆ రాక్షసత్వాన్ని, ఆ తమో గుణాలు ఇవన్నీ వదిలి మనం సత్వగుణంలోకి వెళ్తే బాగా అన్నీ కూడా ఇంకా బాగా చేయగలం అన్నీ.
ఈ రోజు ఎట్లా ఉంది కార్యక్రమం చెప్పండి. ఈ రోజు
తను చేసిన కార్యక్రమం చాలా బాగుంది. రజని చాలా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేసుకోవాలని ఆశీర్వదిస్తున్నాను. భగవంతుడి ఆశీర్వచనాలు ఆ అమ్మాయికి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ ఒకసారి వద్దు.
అలా దీవించాలి అందరూ.
రండి, రండి, రండి. టైం వచ్చారు. ఆశీస్సులు తీసుకున్నారు, రండి.
ఇలా రావాలి.
మమ్మల్ని చూసి ఆనందపడినామండి.
ఇంకా ప్రిపేర్ అవ్వండి, ఎవరన్నా ఒక 2 మినిట్స్ రావాలి.
లాభం లేదు.
లలితాజీ, చెంబు పెట్టండి, ఇంకా మంచిది చెంబు పెడితే. చూడండి, ఎవరైనా మిస్ అయ్యాలో ఉన్నా మాకు చెప్పండి మాకు. స్పెషల్గా మనం ముఖ్య అతిథిగా పిలుస్తున్నాం, రండి. పిలవంగానే సమయానికి వచ్చారు, అదే మనకు సంతోషం అన్నమాట.
రజని.
ఒక నిమిషం, ఒక నిమిషం.
కాలం ఇలాంటి ఇంకా ఎన్నో ఎన్నో చెయ్యాలి.
మహిళా దినోత్సవం సందర్భంగా ఈ వారోత్సవాలు చేస్తూ మన బాపట్ల పట్టణానికి ఉపాధ్యక్షురాలు రజనీ గారు విశ్వహిందూ పరిషత్ తరఫున మహిళా దినోత్సవం సందర్భంగా ఇంతమంది తల్లులందరినీ ఇక్కడ చేర్చి వారిని సన్మానించి మా అందరి చేత కూడా వారి యొక్క ఆశీస్సులు పొందే విధంగా ఈ అవకాశం కల్పించినందుకు వారికి చాలా ధన్యవాదాలు. అట్లాగే స్త్రీమూర్తి అంటే ఈ సృష్టిలో ప్రతి జీవికి పుట్టుకి కారణమైంది స్త్రీమూర్తి. అటువంటి స్త్రీమూర్తి ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక ఆలిగా సమాజంలో అన్ని బాధ్యతలు నెరవేరుస్తూ ఈ రోజున మగవాళ్ళందరితో పోటీ పడుతూ పైలట్లు కూడా నడిపే స్థాయికి వచ్చి ప్రతి రంగంలో కూడా మగవాళ్ళ కన్నా సమానంగా లేక వారికన్నా కూడా ఇంకా ఎక్కువగానే రాణిస్తున్నారు. అటువంటిది వీళ్ళందరినీ ఇక్కడ చేర్చి ఈ కార్యక్రమాన్ని చేర్చుకోవడం చాలా ఆనందంగా ఉంది. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ అన్నారు. అంటే.
శ్రీరాజరాజేశ్వరి మముదయ చూడుమా, మముదయ చూడుమా, నిన్ను సేవింతుమో శివ ప్రియ కామిని. జయ జయ శ్రీరాజరాజేశ్వరి. జగములు కల్పించి కాపాడు తల్లి, నిగమ వినోదిని శ్రిత కల్పవల్లి, జనని భవానీ నటరాజరాణి, సతతము నిన్నే సేవింతుమమ్మ. జయ జయ శ్రీరాజరాజేశ్వరి. సౌజన్యశీలా నీ విశ్వలీల బ్రహ్మాదులైనా కనలేరుగా. సౌజన్యశీలా.